Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఆనపకాయ పచ్చడి చేసుకుందాం. కావాల్సింది ఆనపకాయ. దాని తొక్కలు తీసి ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, ఎండుమిరపకాయలు, మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ వేసుకొని బాగా వేపుకోవాలి. వేగిన తర్వాత ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చళ్ళలో ధనియాల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక టమాటాను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి, బాగా వేగాలి. ఆనపకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా వేగనివ్వండి. చింతపండు, వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు పచ్చివే వేసుకుంటే ఫ్రెండ్స్, రోటీ పచ్చడి అంటే రోట్లోనే కాకుండా రుబ్బురోల్లోనే కాకుండా ఇలా అంబల దస్తాలో కూడా కొంచెం కొంచెం ఉన్నప్పుడు ఇలా చేసుకొని చేయొచ్చు. కొంచెంగా ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే ఫ్రెండ్స్, మీకు విషయం చెప్తాను. మా ఇంట్లో పవర్ పోయింది, అందుకే ఇందులో ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా నలిగింది. అక్కడక్కడ కచ్చాపచ్చాగా బాగుంటుంది టేస్ట్, ఆనపకాయ ముక్కలు తగులుతూ. ఓకే ఫ్రెండ్స్, రోటీ పచ్చడి రెడీ అయిపోయింది. మా పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.